Hi hello friends, welcome to my channel. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? సమ్మర్ వచ్చేసింది కదా ఫ్రెండ్స్, అందరూ ఏమేం చేస్తున్నారు? పిల్లలకి స్పెషల్స్ ఏం చేస్తున్నారు? తర్వాత అసలు వంటింట్లో పని తీరుతుందా? వంటింట్లో ఎలా ఉంది ఏంటి అనేది కమెంట్లో నాకు చెప్పండి ఫ్రెండ్స్. నాకైతే అసలు పైనుంచి కింది దాకా చెమటలు కారుతున్నాయి అండి. వంటింట్లో ఎర్లీ మార్నింగ్ వెళ్ళినా కూడా అంతే ఉబ్బరిస్తుంది, అంతే ఎండగొడుతుంది అండి. ఇంకా ఈరోజు వచ్చేసి పిల్లలకి ఈజీగా అయిపోయే బ్రెడ్ ఆమ్లెట్ చూస్ చేసుకొని ఇంకా టక్కన చేసి పెట్టేశాను పిల్లలిద్దరికి, మా వారికి. వాళ్ళు రెండు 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 బ్రెడ్ ఆమ్లెట్ తినేశారు. నేను లాస్ట్గా ఒకటి వేసుకున్నాను అండి. నాకు ఎక్కువగా తినాలి అనిపించలేదు. అలాగే ఫుడ్ క్వాంటిటీ కూడా తగ్గిస్తే బాగుండు అనేసి నాకు అనిపించింది. ఎందుకంటే చాలామంది ఈ మధ్యలో అక్క మీరు లావ్ అయిపోయారు లావ్ అయిపోయారు అనేసి అంటున్నారు కదా, నాకు కూడా అనిపిస్తుంది అండి. నేను త్రీ కేజెస్ పెరిగాను ఫ్రెండ్స్, అందుకే మీకు కొంచెం లావుగా కనిపిస్తున్నాను. సిక్స్టీ ఉండేదాన్ని, ఇప్పుడు దాదాపు సిక్స్టీ త్రీకి వచ్చేసాను అండి. నేను కూడా త్వరలోనే మళ్ళీ నార్మల్ డైట్ స్టార్ట్ చేసుకుంటాను అండి. మెయిన్గా నేను ఎక్సర్సైజ్ చేయడం ఆపేశాను, అందుకే నాకు ఇలా వెయిట్ పెరుగుతున్నాను అండి. అదే నాకు కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. మళ్ళీ ఎక్సర్సైజ్ మార్నింగ్ లేవడం ఇవన్నీ స్టార్ట్ చేయాలి అండి. త్వరలోనే ఖచ్చితంగా స్టార్ట్ చేస్తాను, ఖచ్చితంగా చేయాలి అనుకుంటున్నాను. కాకపోతే టైం అస్సలు దొరకట్లేదు. మీరే చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ వ్లాగ్స్లలో బయటికి వెళ్ళడం, పిల్లలకు చేసి పెట్టడం, మీటింగ్స్కి వెళ్ళడం ఇవే సరిపోతుంది అన్నట్టు. అందుకే టైం దొరకట్లేదు. కాకపోతే టైం సెట్ చేసుకోవాలి అండి. ఈ సమ్మర్లో ఒక ఫైవ్ సిక్స్ కేజెస్ తగ్గినా బెటర్, ఎందుకంటే సమ్మర్లో మనం ఎక్కువ వాటర్ తీసుకుంటాం కాబట్టి వెయిట్ లాస్ అయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది అండి. తర్వాత ఇంకా టిఫిన్ అయిపోయిన తర్వాత కిచెన్ అంతా క్లీన్ చేశాను, తర్వాత హాల్ అంతా క్లీన్ చేశాను. పిల్లలకు వచ్చేసి అన్నం పెట్టేశాను. మా వారు పిల్లలు తింటా ఉన్నారు. నాకు ఎందుకో నేను ఏదో అంటే వాటర్ మిలన్ ఫ్రూట్ తిన్నాను అండి మధ్యలో, అందుకే ఆకలి అవ్వట్లేదు. ఇంకా తర్వాత తిందామనేసి బట్టలు పైనుంచి తీసుకొచ్చాను. అవన్నిటిని ఫోల్డ్ చేసి ఇలా మడత పెట్టుకుంటున్నానండి వాళ్ళకి వడ్డించిన తర్వాత. ఖాళీగా ఉండకుండా ఇలా పనిచేస్తున్నాను అన్నట్టు అంతే. హాయ్ హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వర్షిత్ birthday కోసం తీసుకున్న డ్రెస్సులు మీకు చూపిస్తాను అండి. అసలు అనుకోకుండా వెళ్ళాము, అనుకోకుండా తీసుకున్నాము. వర్షిత్తో పాటు నేను కూడా కొన్ని డ్రెస్సెస్ తీసుకున్నానండి. కాకపోతే వర్షిత్కి ఒక్క డ్రెస్ అయిన ఖర్చు, నా ఎయిట్ డ్రెస్సెస్కి అయిన ఖర్చు ఒకటే అండి. అవేంటి అనేది చూపిస్తాను. చాలామంది అంటున్నారు కదా, అక్క మీరు ఎప్పుడు చూసినా సేమ్ డ్రెస్లో ఉంటున్నారు, ఎటైనా వెళ్తే కూడా సేమ్ డ్రెస్సులు వేసుకుంటున్నారు. నాకు బోల్డ్ అనే డ్రెస్సులు ఉన్నాయి, కానీ నేను వాటిని ఫిట్టింగ్ చేయించుకోలేదు. నేను దాదాపు స్టార్టింగ్లో మీషోలో తీసుకున్న డ్రెస్సులు చాలా ఉన్నాయండి.
అక్కడ కనిపిస్తున్నాయి కదా, పైన కనిపించేటి అన్నీ టోటల్గా నా డ్రెస్సులే. కాకపోతే అన్నీ కూడా లాంగ్ ఫ్రాక్స్ అండి. ఈ సమ్మర్లో లాంగ్ ఫ్రాక్స్ వేసుకొని వెళ్తే మాత్రం సచ్చింది గొర్రె. అందుకోసం నేను అవి ఇంకా ఆల్టరేషన్ చేయించలేదు ఫ్రెండ్స్, అవన్నీ అట్లే ఉన్నాయి. అవన్నిటిని త్వరలోనే తీసి అన్నీ చేపించుకోవాలి ఫ్రెండ్స్. ఎటైనా పార్టీస్కి వెళ్ళే డ్రెస్సులు కూడా ఉన్నాయి అందులోనే, కాకపోతే ఎప్పుడు వేసుకోలేదు, అలానే ఉంటున్నాయి అవి. అవన్నీ ఇంకా పక్కకు పెట్టేశాను నేను. కాకపోతే ఇప్పుడు సమ్మర్లో బయటికి వెళ్ళడానికి మాత్రం ఆ డ్రెస్సులు అయితే ఖచ్చితంగా పనికిరావు మనకు. ఎందుకంటే సమ్మర్లో ఇప్పుడు బాగా ఉబ్బరితో ఉంటుంది కాబట్టి కొంచెం కాటన్ టైపు అలాగే లైట్ వెయిట్ టైప్ అయితే బెటర్ అనేసి నేను అనుకొని మళ్ళీ మీటింగ్స్కి వెళ్తున్నాను కదండి, వెస్టేజ్ మీటింగ్స్ కోసం. అందుకోసం నేను కొన్ని డ్రెస్సెస్ తీసుకున్నాను. డైరెక్టర్ అయిన తర్వాత ఎట్లయినా శారీ కట్టుకోవాలి, ఇంకా గ్రీన్ చున్నీదారే వేసుకోవాలి. అదే డ్రెస్ కోడ్ అండి. డైరెక్టర్ అయిన తర్వాత డ్రెస్ కోడ్ ఉంటుంది. ఇంకా అప్పటి వరకు మాత్రమే ఈ నార్మల్ డ్రెస్సులు వేసుకోవడానికి మనకు వీలుగా ఉంటుంది. నేను ఇప్పుడు మీకు వర్షిత్ కోసం తీసుకొచ్చిన డ్రెస్సులు చూపిస్తాను ఫ్రెండ్స్. వర్షిత్ కోసం తీసుకున్నాము, అలాగే వర్షిత్తో పాటు లవిత్ కూడా సేమ్ డ్రెస్సెస్ తీసుకున్నాము. త్వరలోనే ఇంకా మాకు ఇంట్లో పెద్ద ఫంక్షన్ కూడా ఉండబోతుంది. అందుకోసం మేము ఇట్లా వర్షిత్కి లవిత్కి ఇద్దరికి మళ్ళీ సేమ్ తీసుకున్నాము అండి. ఆ ఫంక్షన్ ఏంటి అనేది ఇప్పుడైతే చెప్పాను నేను, త్వరలోనే మీకు షేర్ చేస్తాను, ఇప్పుడు కాదు. ఎక్కడ తీసుకున్నామంటే ఈ కవర్ చూడగానే మీకు అర్థమైపోతుంది, ఏటీసీ. కొంచెం కాస్ట్లీగా అనిపిస్తాయి నాకైతే పెద్ద పెద్ద షాపింగ్ మాల్లో. ఏటీసీలో కూడా అలానే ఉంటాయి, కానీ క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది. క్వా cloth quality total five thousand four thirty rupees bill అయిందండి. ఇద్దరికి టూ థౌజండ్ టూ థౌజండ్ షర్ట్స్కి అయినాయి, ప్యాంట్కి ఏమో seven forty five seven ninety five. చూసారా బిల్లు? పిల్లలిద్దరికి ఒక్క చెరొక డ్రెస్ తీసుకోవడానికి five thousand four thirty rupees అయ్యాయండి. నాకు ఈ బట్ట ఈ పైసలతోనే దాదాపు ఒక పది పదిహేను డ్రెస్సులు వస్తాయి నాకైతే. ఆల్రెడీ నాకు two thousand five hundred three థౌజండ్కే eight dresses నేను తెచ్చుకున్నాను. అవి కూడా చూపిస్తాను ఈ వీడియోలోనే, మీరు చూపించలేదనేసి మళ్ళీ ఫీల్ కాకండి. ఇంత కాస్ట్లీ ఏం తీసుకొచ్చామంటే వర్షిత్కి ఎప్పుడు తీసుకునే మోడల్ కాకుండా కొంచెం మా వారు ఈసారి డిఫరెంట్గా ట్రై చేశారు అండి. ఇలా ఇలాంటి ఒక డిఫరెంట్ మోడల్ తీసుకున్నారు అన్నట్టు. పైన వచ్చేసి మనకు జీన్స్ టాప్ వస్తుంది, హాఫ్ హ్యాండ్స్ది. లోపల వచ్చేసి వైట్ టీ షర్ట్ ఉంటుంది. ఇలా ఇట్లాంటి మోడల్ అయితే వర్షిత్కి ఎప్పుడు తీసుకోలేదు. ఇది సమ్మర్లో కొంచెం ఉబ్బరిచ్చినట్టు అనిపిస్తుంది, కానీ మనకు వింటర్ సీజన్ రెయినీ సీజన్లో అయితే నడుస్తుందండి. వానికి మేము దాదాపు ఒక టూ ఇయర్స్ పెద్ద సైజ్ తీసుకున్నాం, ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఇయర్స్ పిల్లలకి వేసే సైజ్ తీసుకున్నామండి. ఎందుకంటే వర్షిత్ పర్సనాలిటీ మా వారి పర్సనాలిటీ కదా, అందుకోసం ఇట్లా పెద్ద సైజ్ తీసుకోవాల్సి వచ్చింది. ఇంకా దానికంటే పెద్ద సైజ్ తీసుకున్నారు మా వారు. ఇలా ఉంటుందండి. లోపల వచ్చేసి వైట్ టీ షర్టే ఉంటుంది, ఏమీ ఉండదు.
ఇంకా నేను టోటల్గా విప్పట్లేదు, జస్ట్ మీకు చూపిస్తున్నాను అంతే. ఇట్లా లోపల వైట్ టీ షర్ట్ సేమ్ తీసుకున్నారు లవిత్కును వర్షిత్కి మళ్ళీ, ఎందుకంటే లవిత్ కూడా ఇట్లాంటి మోడల్ లేవు. లవిత్ కూడా పెద్ద సైజే తీసుకున్నారండి. ఇంకో వన్ టూ ఇయర్స్ వస్తుంది లవిత్కి ఈజీగా. సేమ్ డ్రెస్సెస్ చూసారా? నాకైతే చాలా ఇష్టం మా పిల్లలకి సేమ్ వేయడం, మా వారికి కూడా ఇష్టం నాతో పాటు, అందుకోసం తీసుకున్నారు. కానీ ఇవి చాలా కాస్ట్ అండి. కాకపోతే ఏంటంటే క్లాత్ చాలా మెత్తగా ఉంది, సమ్మర్లో కూడా వేయొచ్చు, పిల్లలంతా చిరాకు పడరు. ఒకవేళ బాగా ఉబ్బరిస్తే ఈ పైంది తీసేసినా సరిపోతుంది. పైంది జస్ట్ జాకెట్ ఇట్లా వేసుకొని వదిలేస్తే సరిపోతుంది అండి. దీనికి ఇలా క్యాప్ కూడా వచ్చింది బ్యాక్ సైడ్. ఇది మన ఇష్టం, ఉంచుకుంటే ఉంచుకోవచ్చు, లేకుంటే లేదు అండి. ఇంకా దీని కాస్ట్ ఎంత అంటే చాలా కాస్ట్ పడింది. ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్ వస్తే బాగుండేమో అనేసి నాకు అనిపించింది. కాకపోతే దీని కాస్ట్ వచ్చేసి nine thousand sorry nineteen thousand forty five rupees అండి. పంతొమ్మిది వందల నలభై ఐదు రూపాయలు దీని కాస్ట్. పంతొమ్మిది వందల నలభై ఐదు మీరే చూడండి. లవిత్కి అంతే, వర్షిత్కి అంతే అండి, సేమ్ కాస్ట్. ఇదేంటో అర్థం కాలేదు. కొంచెం ఏజ్ తక్కువ ఉన్న వాళ్ళకు తక్కువ కాస్ట్ ఉంటే బాగుండు అనుకున్నాము. కాకపోతే ఇది మంచి ఏమంటారు బ్లాజో, మంచి బ్రాండెడ్ కంపెనీ అండి. మా వారికి ఇంకా బ్రాండెడ్ అంటే ఎంత పిచ్చి అనేది మీకు ఆల్రెడీ తెలుసు, చాలాసార్లు నేను కూడా చెప్పాను అనుకుంటా. కాకపోతే ఇది మస్తు రోజులు ఆగుతుందండి. వర్షిత్కి మాత్రం ఒక వన్ ఇయర్ వచ్చుడే ఎక్కువ అనుకుంటున్నాను నేనైతే, ఎందుకంటే వాడు హైట్ పర్సనాలిటీ బాగా పెరుగుతున్నారు కదా, మదర్ని కాబట్టి నేనే ఎక్కువ దిష్టి పెట్టద్దు. కాకపోతే చెప్తున్నాను, టు బి ఫ్రాంక్గా చెప్తున్నానండి, ఉన్నది ఉన్నట్టుగా. నైన్టీన్ ఫార్టీ ఫైవ్ రూపీస్, పంతొమ్మిది వందల నలభై ఐదు రూపాయలు, అంటే యాభై ఐదు రూపాయలు తక్కువ రెండు వేలు అన్నట్టు. ఈ ఒక్క టీ షర్టును ఇట్లా జీన్స్ టాప్ అదేంటిది షర్ట్కి బయట కూడా ఇట్లా చూసాం ఫ్రెండ్స్. మేము ఫస్ట్ ఎయిటీస్లోకి వెళ్ళాము, తర్వాత ఆర్ఎస్ బ్రదర్స్కి, మాంగళ్యకి, తర్వాత చెన్నై షాపింగ్ మాల్కి, అన్ని ప్లేస్లలోకి వెళ్ళాం. కానీ వర్షిత్కి కరెక్ట్ సైజ్ దొరకలేదు. సైజ్ దొరికినా కూడా డ్రెస్సెస్ కూడా అవైలబుల్గా లేవు అండి. చాలా ఏమంటారు అంత మంచిగా లేవు, కొత్త కలెక్షన్ అయితే ఏమీ కనిపించలేదు. ఒకటే ఫస్ట్ మేము వెళ్ళింది ఏటీసీకి, అందులోనే బాగా నచ్చింది మాత్రం ఇది. నాకు మా వారికి ఇద్దరికి బాగా నచ్చింది. ఇంకా ఫస్ట్ చూసేసి వచ్చాము. ఇక ఇవి దొరకకపోయేసరికి నేను నా డ్రెస్సులు తీసుకున్నాము. ఇవి మళ్ళీ టూ డే తీసుకొచ్చారు అండి మా వారును వర్షిత్ వెళ్ళి తర్వాత ఫోల్డ్ చేస్తా, లేకుంటే మా వారు పొట్టు పొట్టు తిడతారు అవి ఫోల్డ్ చేయకుంటే. ఇంకా వాటిపైకి మా వారు పిల్లలిద్దరికీ కూడా బ్లాక్ ప్యాంట్లు తీసుకొచ్చారు, ఇద్దరికి సేమ్. మళ్ళీ మంచిగా ఫోల్డ్ చేసి పెట్టిరు మా వారు. నేనేమో అన్నీ ఇచ్చగొట్టి మీకు చూపిస్తున్నాను కదా. ఈ బ్లాక్ స్మూత్గా ఉంది అండి క్లాత్ మాత్రం, చూసారా? మా వారి సెలెక్షన్ చాలా బాగుంటుంది, మీ అందరికీ తెలుసు, ప్రత్యేకించి నేను చెప్పాల్సిన అవసరం లేదనుకుంటా. చూడండి ఎంత స్మూత్గా ఉందో. ఇంకా వర్షిత్కి కంపల్సరీ మేము డ్రెస్సులు తీసుకుంటే ట్రయల్ చేసే తీసుకోవాలి, ట్రై చేసి తీసుకుంటేనే వానికి వస్తాయండి, ఎందుకంటే పెరుగుతున్నాడని చెప్పాను కదా. యాక్చువల్ కాస్ట్ వచ్చేసి దీనికి నైన్ ఫార్టీ ఫైవ్ రూపీస్ ఉంది, కాకపోతే డిస్కౌంట్లో వచ్చేసి సెవెన్ ఫార్టీ ఫైవ్ రూపీస్కి వచ్చింది లవిత్కి. వర్షిత్కి ఏమో రాలేదండి, లవిత్కేమో వీనికేమో సెవెన్ ఫార్టీ ఫైవ్, వర్షిత్కేమో నైన్ నైంటీ ఫైవ్ రూపీస్ ఉంది, సెవెన్ నైంటీ ఫైవ్ రూపీస్కి వచ్చింది. ఇవి రెండు కూడా బాగానే కాస్ట్ అండి. వర్షిత్కి మేము ఒక మూడు నాలుగు నెలలు అవుతుంది డ్రెస్సులు అయితే తీసుకోలేదు, ఈ మధ్యలో అయితే తీసుకోలేదు అండి జనవరి నుంచి. ఎందుకంటే ఇంకా వాడు పెద్దగా అవుతున్నాడు కదా, వేస్ట్ అవుతాయి అనేసి తీసుకోలేదు. అంతకుముందుకు తీసుకున్న డ్రెస్సులు పెద్దవే తీసుకున్నాము, అవి ఇప్పుడు మనకు వస్తున్నాయి, కొన్ని పొట్టిగా అయిపోయాయండి. అందుకే అన్ని డైలీ వేర్కి తొడక ఇంపుతుండు జీన్స్ కూడా. కాకపోతే సమ్మర్ కదా, వానికి వేసుకోబుద్ధి కావట్లేదట, అందుకే నైట్ ప్యాంట్లు ఎక్కువ రుబ్బుతున్నాడండి. అందుకే పిల్లలకి మనం స్కూల్కి వెళ్ళే టైంలో మాత్రం పిల్లలకి ఎక్కువ కాస్ట్ పెట్టందే బెటర్. ఎప్పుడో ఒకసారి ఇట్లా ఫంక్షన్స్కి మాత్రం తీసుకుంటే బెటర్ అనేసి నా ఒపీనియన్ అండి. కాకపోతే సడక్కన మనకి ఏదైనా ఫంక్షన్లు వచ్చినప్పుడు మాత్రం ఒక రెండు మూడు డ్రెస్సులైనా ఈజీగా ఉండాలి ఫ్రెండ్స్ పిల్లలకి, లేకుంటే మనకే మంచిగా అనిపించదు కదా. కానీ ఇంకా తీసుకున్నామండి. మనకి ముందు తీసుకున్న డ్రెస్సులు అన్నీ చూసాను, అవన్నీ ఒకసారి వేసి చూడాలి ఫ్రెండ్స్, ఏవి పొట్టిగా ఉన్నాయి ఏవి ఉన్నాయో కూడా తెలియట్లేదు. జీన్స్ అయితే అన్నీ అప్పుడు పెద్ద సైజు తీసుకున్నాం కాబట్టి ఇప్పుడు అన్నీ వస్తున్నాయి. కాబట్టి కొన్ని షర్ట్స్ తీసుకున్నాం కదా, అవి పొట్టిగా అయిపోయాయి. మళ్ళీ ఒక రెండు మూడు డ్రెస్సులు తీసుకోవాల్సి వస్తుంది త్వరలోనే. చెప్పాను కదా మా ఇంట్లో కూడా ఫంక్షన్ ఒకటి ఉంటుంది త్వరలోనే, అది ఇప్పుడే కాదు, సమ్మర్ తర్వాత ఉంటుంది ఫ్రెండ్స్, సమ్మర్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఉంటుంది. ఎందుకంటే ఫంక్షన్లు ఇప్పుడు ఏం లేవు కదా, అదేంటి అనేది నేను చెప్పలేను, ఎందుకంటే అది సస్పెన్స్. మా ఇంట్లో కూడా ఇంతవరకు ఎవరం డిస్కషన్ చేసుకోలేదు ఆ ఫంక్షన్ గురించి, అందుకే. అండ్ ఇప్పుడు నా డ్రెస్సులు చూపిస్తాను మీకు. నేను కూడా ఏటీసీలోనే తీసుకున్నాను, అసలు అనుకోలేదు ఒక డ్రెస్ తీసుకుందాం అనేసి వెళ్ళి ఎనిమిది డ్రెస్సులు తీసుకొచ్చుకున్నాను. ఫస్ట్ టైం అండి, మళ్ళీ చాలా రోజుల తర్వాత ఇన్ని డ్రెస్సులు తీసుకోవడం. మా వారు కొనియడం కూడా చాలా గ్రేట్ రియల్గా, ఎందుకంటే నేను కూడా బయటికి వెళ్తున్నాను అనేసి తను కూడా కొనిచ్చారన్నట్టు నాకు. చూపిస్తాను ఒక్కొక్కటిగా డ్రెస్సులు. ఇవన్నీ జస్ట్ ఇప్పుడు సింపుల్గా శాంపిల్గా చూపిస్తాను, మళ్ళీ వేసుకొని మీకు ఒక్కొక్కటి ఇన్స్టాగ్రామ్ పేజ్లో తర్వాత యూట్యూబ్ రీల్స్లో పెడతాను, ఓకేనా? సో ఫ్రెండ్స్ నేను వచ్చేసి ఏటీసీలోనే తీసుకున్నానండి. ఒకటి మాత్రం మాంగళ్యలో తీసుకున్నాను టాప్, ఇదే ఆ మాంగళ్య కవర్. మాంగళ్యలో కూడా ఒక రెండు మూడు డ్రెస్సులు చూశాను, కాకపోతే టైం అయిపోయిందండి, నైన్ థర్టీ అయింది అక్కడనే, అందుకే వాళ్ళు షాప్ క్లోజ్ చేశారు. ఒకటే డ్రెస్ తీసుకున్నాను. ఇంకా టైం ఉంటే రెండు మూడు డ్రెస్సులు చూసేదాన్ని. అప్పటికైనా దాదాపు నేను ఒక ఐదారు డ్రెస్సులు చూశాను, కాకపోతే అవి నాకు కరెక్ట్ ఫిట్టింగ్ రాలేదు అండ్ డ్రెస్సులు కూడా అంత కంఫర్ట్గా అనిపించలేదు. అందుకే మాంగళ్యలో తీసుకున్న టాప్ చూపిస్తాను ఫస్ట్ ఒకటి. ఇది మాంగళ్యలో తీసుకున్న టాప్. ఈ టాప్ జస్ట్ సింపుల్గా చూపిస్తున్నాను, ఎలా ఉంటుంది ఏంటి అనేది మాత్రం మీకు డీటెయిల్గా తర్వాత చూపిస్తాను. నాకు ఈ కలర్ లేదు అండి, ఇప్పుడు దాదాపుగా లేని కలర్స్ తెచ్చుకున్నాను నేనైతే, అన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉండాలనేసి. దీని కాస్ట్ వచ్చేసి సెవెన్ హండ్రెడ్ రూపీస్, అంటే one one plus one offer ఉంది. త్రీ ఫిఫ్టీకి వచ్చిందండి టాపు. నేను టాపు బాటము చున్నీ ఉన్న డ్రెస్సులు తీసుకుందాం అనుకుంటున్నాను, కాకపోతే ఆన్లైన్లో తీసుకుంటలేరు మా వారు, వద్దంటున్నారు ఆన్లైన్లో, అందుకే నేను ఇలా కొనుక్కోవాల్సి వచ్చిందండి. ఇదొక టాపు. తర్వాత ఏటీసీలో తీసుకొచ్చుకున్న టాప్స్ సెవెన్ ఉన్నాయి. మొన్న ఆల్రెడీ మీరు నేను డీమార్ట్లో తీసుకున్న టాప్ చూసే ఉంటారు కదా, అది కూడా బాగుంది అండి, ఎటైనా వేసుకెళ్తే బాగుంటుంది, అది కూడా నాకు నచ్చింది. ఇంకా ఈ టాప్ ఫస్ట్ టాపు ఏటీసీలో తీసుకున్నది నేను.
దీని కాస్ట్ వచ్చేసి ఎయిట్ నైంటీ ఫైవ్ రూపీస్, కాకపోతే టూ నైంటీ ఫైవ్ రూపీస్కి వచ్చిందండి టాపు. ఇవి జస్ట్ మీకు ఇప్పుడు చూపిస్తాను, వేసుకొని త్వరలో చూపిస్తాను ఫ్రెండ్స్, ఓకేనా? మళ్ళీ మడతంతా పోతుంది, మా ఆయన తిడుతున్నాను అట్లని కాదు, మీకు వేసుకొని చూపిస్తే మంచి క్లారిటీ వస్తుంది. ఇది కాటన్ అండి, ప్యూర్ కాటన్. సమ్మర్లో వేసుకోవడానికి మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. మా వారికి కాలర్ నెక్ ఉన్న డ్రెస్సులు కానీ లేకుంటే బ్లౌజెస్ కానీ చాలా ఇష్టం. ముఖ్యంగా డ్రెస్సెస్ అయితే కాలర్ నెక్ ఉన్నవి నన్ను వేసుకోమంటారు, నాకు సెట్ అవుతాయంట. నాకేమో సమ్మర్లో వేసుకోవడం చాలా ఇబ్బంది, కాకపోతే ఇది తీసుకున్నాను. ఇది కాటన్ది కాబట్టి అడ్జస్ట్ చేసుకోగలను నేను దీన్ని. ఇది ఒక టాప్, ఇది చాలా తక్కువ కదా కాస్ట్. దాదాపు నేను తీసుకునే అన్ని ఇట్లా కాలర్ నెక్ టైపే తీసుకున్నానండి. సమ్మర్లో ఎండకు కూడా మనకు బయటకు పోతే మన స్కిన్ కూడా డ్యామేజ్ కాకుండా ఉంటుంది, అందుకు ఆలోచించి కూడా నేను తీసుకున్నాను. ఇది సమ్మర్లో వేసుకోవడానికి అయితే నాకు తెలిసి దాదాపుగా పనికిరాదు. ఈ టాప్ ఒకటి, ఇది చాలామంది మీరు ఇన్స్టాగ్రామ్ రీల్స్లో చూసే ఉంటారు. ఇందులోనే డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ వచ్చాయి. మీకు కాస్ట్ కూడా ఎక్కువ అనిపిస్తే నాకు కమెంట్ చేయండి. దీని కాస్ట్ వచ్చేసి original price thousand ninety rupees, fifty percent off అంటే దాదాపు five hundred and forty five రూపీస్కి ఏమో వచ్చిందండి ఈ టాప్. కానీ బాగుంది, అంటే వేసుకొని చూస్తే కొంచెం డిఫరెంట్గా ఉంది. నాకు ఇట్లాంటి టాప్స్ కూడా లేదు లేవు. నేను ఈ మధ్యలో టాప్స్ కూడా అసలు తీసుకోలేదు. ఒక టూ ఇయర్స్ నుంచి అయితే నేను ఎక్కువ డ్రెస్సులు తీసుకోలేదు ఫ్రెండ్స్. మళ్ళీ టూ ఇయర్స్ తర్వాత ఇప్పుడు తీసుకుంటున్నాను, అందుకే చూపించాను. ఆ టాప్ బాగుందా? ఇవన్నీ జస్ట్ మీకు ఇప్పుడు చూపిస్తాను అంతే, ఓపెన్ చేసి చూపించాను, జస్ట్ నార్మల్గా చూపిస్తాను. ఇదైతే చాలా బాగుందండి, నాకు బాగా నచ్చింది. అండ్ ఇది కలర్ కూడా నాకు లేదు, దాదాపు నాకున్న బట్టలల్లో రేర్ రేర్ కలర్ ఇది నాకున్నది. మా మమ్మీకి ఉండే ఈ కలర్ శారీ. దీని కాస్ట్ వచ్చేసి ఫైవ్ నైంటీ రూపీస్ అండి, ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్. నేను అన్నీ కూడా దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో ఉన్నాయి తెచ్చుకున్నానండి. ఇవన్నీ ఎందుకు తెచ్చుకున్నానంటే ఇవి ఇంట్లో వేసుకోవడానికి కాదు, సింపుల్గా బయటికి వెళ్తే ఇప్పుడు ఎవరికైనా మేము మీటింగ్ ఉంటుంది, అక్కడ చెప్పడానికి వెళ్తాము, లేకుంటే హోమ్ మీటింగ్స్ ఉంటాయి, అక్కడ చెప్పడానికి వెళ్తాము. అట్లాంటి వాటి కోసం నేను ఈ టాప్స్ తీసుకొచ్చుకున్నానండి, బయట షాపింగ్కి వెళ్ళినప్పుడు కూడా వేసుకోవడానికి. అందుకే నార్మల్ కాస్ట్లోనే తీసుకున్నాను, పార్టీ వేర్ టైప్ అయితే కాదు ఇవి. బాగుందా? నేను అన్నీ ఎక్సెల్ తీసుకొచ్చుకున్నానండి. నేను ఈ మధ్యలో కొంచెం లావ్ అయ్యాను కదా ఫ్రెండ్స్, నాకు హ్యాండ్స్ దగ్గర కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది, మళ్ళీ సన్నబడాలండి. అన్నీ కూడా ఎక్సెలే, చూసారా, ఇది కూడా ఎక్సెలే. కానీ ఇది చాలా లైట్ వెయిట్గా ఉంది ఫ్రెండ్స్, సమ్మర్లో అయితే మనం మంచిగా వేసుకోవచ్చు. అండ్ ఇంకొక టాప్ ఏంటి అంటే ఇది మెరూన్ టాప్. నాకు ఎప్పుడో స్టార్టింగ్లో ఉండేదండి, మా పెళ్ళిళ్ళ కొత్తలో ఉండేది ఇట్లాంటి కలర్ టాప్. మళ్ళీ ఇన్ని రోజులకి ఇప్పుడు తీసుకున్నాను నేను మెరూన్ కలర్ టాప్. ఇది కూడా ఇట్లా కాలర్ టైపే, దాదాపు అన్నీ ఇట్లాంటివి తెచ్చుకున్నాను. ఇది సైజ్ దొరకలే అండి, డబల్ ఎక్సెల్ దొరికింది నాకు, కొంచెం పెద్దగా అయింది, కొంచెమే కాదు బాగానే. కాకపోతే ఎక్సెల్ చూసాను దొరకలే. ఇది ఒక కుట్టు వేసుకోవాలి ఇలా అలా.
ఎందుకంటే నాకు ఇది బాగా నచ్చింది కలరు, నాకు ఈ కలర్ కూడా బాగుంటుంది. నేను అన్నీ కొంచెం డిఫరెంట్గా తెచ్చుకున్నాను కలర్స్ ఈసారి. ఒకటో రెండో మాత్రం సేమ్ తెచ్చుకున్నట్టున్నా, అంటే సేమ్ అంటే అది కూడా చేంజే, కాకపోతే మీకు అనిపిస్తుంది ఇప్పుడు నేను చూపించేటివి. అండ్ ఇదండి ఇంకొక డ్రెస్. డిజైన్ మాత్రం దేని దానికే డిఫరెంట్గా తెచ్చుకున్నాను, అన్నీ సేమ్ డిజైన్స్ కాదు. కాకపోతే క్లాత్ మాత్రం కొంచెం కొంచెం అన్నిటికీ సేమ్ ఉండొచ్చు. దీని కాస్ట్ చెప్పలేదు కదా, మర్చిపోయాను. దీని కాస్ట్ వచ్చేసి five ninety five five ninety rupees, fifty percent off ఇది. ఏటీసీలో చాలా ఆఫర్స్ ఉన్నాయండి. ఏటీసీలోనే కాదు, మంగళ్య షాపింగ్ మాల్లో కూడా దాదాపు చాలా ఆఫర్స్ ఉన్నాయి. ప్రతి ఒక్క డ్రెస్ పైన అన్ని ఆఫర్స్ పెట్టారన్నట్టు. మీరు కావాలంటే ఒకసారి చూడొచ్చు, ఎందుకంటే నేను చూశాను కదా ఆల్రెడీ. తర్వాత ఇది ఒక డ్రెస్, ఇట్లా అన్ని బటన్స్ ఉన్న టైపే తెచ్చుకున్నానండి. కట్స్ ఉన్నాయి సైడ్లకి, బటన్స్ ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు సమ్మర్ కదా, సమ్మర్ అంతా అయిపోయేంత వరకు ఇవే యూజ్ చేద్దామనేసి నేను బయటికి వెళ్ళినప్పుడు ఇట్లా తెచ్చుకున్నాను అన్నట్టు. నాకు టోటల్గా దాదాపు ఎంత బిల్ అయిందో చూపిస్తాను. ఇది కూడా fifty percent off, five ninety rupees. Cloth బాగున్నాయండి, ముఖ్యంగా క్లాత్ మెత్తగా ఉన్నాయి. మనం బయటికి ఎండలో వేసుకెళ్ళినా కూడా మండకుండా మంచిగా ఉందన్నట్టు క్లాత్. అందుకోసం నేను ఇట్లాంటి క్లాత్ టైప్లో తెచ్చుకున్నాను. ఇదైతే ఇంకా స్మూత్గా ఉంది అండి క్లాత్. నాకు ఈ కలరు నేను సిరిసిల్ల కానీ ఇక్కడ తీసుకున్నాను ఈ కలరు. కాకపోతే ఆ డ్రెస్ తొందరగానే ఖరాబ్ అయిపోయింది, ఎక్కువ రోజులు వేసుకోలేదు. ఇట్లనే ఉంటుంది కలరు, డిజైన్ కొంచెం చేంజ్ ఉంటుంది అంతే. ఇది లైట్ కలర్స్ తీసుకున్నాను నేను దాదాపుగా అన్నీ, ఒక మెరూన్ బ్లూ తప్ప. ఇది కూడా సేమ్ ఫైవ్ నైంటీ రూపీసే. నేను డిఫరెంట్ డిఫరెంట్గా ఉండాలి కలర్స్, డిఫరెంట్ ప్రింటింగ్ ఉండాలనేసి తీసుకున్నాను. కాకపోతే డిజైన్ మాత్రం ఇట్లానే తీసుకున్నాను, మధ్యలో బటన్స్ వచ్చినాయి. ఎందుకంటే నేను కొంచెం హైట్ తక్కువ ఉంటాను కాబట్టి ఇట్లా మధ్యలో బటన్స్ వచ్చినాయి అయితే మనకు చూడడానికైనా బాగా కనిపిస్తాము అండ్ పొట్టిగా కనిపించము ముఖ్యంగా చెప్పాలంటే. అందుకే టోటల్గా నేను ఇట్లాంటి టాప్స్ తీసుకున్నానండి. ఇవన్నీ మీకు ఒక్కొక్కటి నేను వేసుకొని త్వరలోనే చూపిస్తాను, కంగారు పడకండి. ఇది ఒక్కటి మాత్రం ఫ్రాక్ టైప్ లాగా ఉంటుంది. మళ్ళీ చాలా రోజుల తర్వాత షాపింగ్ చేశాను కదా, అందుకే అన్నీ మీతో చెప్పుకోవాలనిపించింది. ఇలా అన్నీ ఓపెన్గా చెప్పేశాను. నేను ఏదైనా సరే ఓపెన్గా మాట్లాడతాను, ఓపెన్గా చెప్తాను, అన్నీ కూడా కరెక్ట్గా చెప్తాను. నేను నాకు ఎలా తెచ్చుకున్నానో మీకు కూడా అలా తెచ్చుకోవాలనిపిస్తే మీరు కూడా షాపింగ్ చేయొచ్చు. తక్కువ కాస్ట్లో తీసుకున్నాం అనుకోండి, మనకు ఏంటంటే ఖర్చు తక్కువ అవుతుంది. మళ్ళీ ఇవి స్మూత్ క్లాత్ కాబట్టి ఎక్కువ రోజులు మనం వాడుకోవచ్చు. ఎక్కువ కాస్ట్ తీసుకొని అందులోనే మురుగబెట్టుకుంటుంటే నాలాగా ఉంటుంది అన్నట్టు పరిస్థితి. నేను అప్పుడు మునుపు ఎక్కువ కాస్ట్ పెట్టుకొని తీసుకున్నవన్నీ కూడా అక్కడనే ఉన్నాయి, వేసుకోవట్లేదు. ఇవైతే మనం ఎప్పుడు పడితే అప్పుడు వేసుకోవచ్చు. అందుకే నేను ఇట్లా తీసుకున్నాను. టోటల్గా నేను తీసుకున్న టాప్స్ వచ్చేసి ఇవి అండి. మొన్న డీమార్ట్లో తీసుకున్నాను, అదొకటి ఎయిట్, ఇవి టోటల్గా seven. One two three four five six seven. ఈ సెవెన్ టాప్స్ ఎలా ఉన్నాయి అనేది నాకు కమెంట్లో చెప్పండి. నాకు నచ్చిన పద్ధతిలో నేను తీసుకున్నాను. నాకు నచ్చింది కదా అనేసి మీకు కూడా నచ్చాలని అయితే రూల్ అయితే లేదు. ఇవన్నీ మా వారు సెలక్షనే చేశారు, నేను కాదు. ఈ ఒక్క టాప్ నేను సెలెక్ట్ చేసుకున్నాను. ఇది ఒక టాపును ఇంకొకటి మెరూన్ది కూడా నేనే సెలెక్ట్ చేసుకున్నాను, అంటే నాకు నచ్చి. ఇవి అండి నా టాప్స్. ఎలా ఉన్నాయి? ఆల్మోస్ట్ వీటన్నిటికీ వైటే మ్యాచింగ్ ఉంది. లెగ్గిన్ చున్నీ గిట్లా నేను నాకు నా దగ్గర వైట్ ఉన్నాయి, గ్రీన్ ఉన్నాయి, చూసుకోవాలి ఇంకా వీటికి లెగ్గిన్లు తర్వాత దుపట్టాలు కూడా తీసుకోవాలి ఫ్రెండ్స్. వైట్ అయితే ఇప్పటి వరకు కొన్నిటికి అడ్జస్ట్ అవుతుంది. వైట్ ఇంకొకటి తీసుకోవాలి, వైట్ లెగ్గిన్ చున్నీ ఒకటి తీసుకోవాలి, ఇవి సెట్ అవుతాయి. సో ఫ్రెండ్స్, నేను తీసుకున్నవి నా బడ్జెట్లో అండి టాప్స్, మరీ ఎక్కువ కాస్ట్లో కాదు. నేను ఎక్కువ కాస్ట్ పెట్టాను అనుకోండి తక్కువ రోజులు యూజ్ చేస్తాను, మళ్ళీ అసలు నిజంగా చెప్పాలంటే యూజే చేయను. అందుకోసం నేను ఇలా తక్కువ కాస్ట్లో వేసుకోవడానికి ఎక్కువ డ్రెస్సులు తీసుకున్నాను. మీకు ఎలా అనిపించింది? నా బడ్జెట్ బాగుందా లేదా అనేది కమెంట్లో చెప్పండి. ఇది అనుకోకుండా చేసిన షాపింగ్ అండి, అందుకే అనుకోకుండా మాకు ఏదైనా సరే అనుకోకుండా చేసింది బాగా కలిసి వస్తుంది అనేసి నాకు అనిపిస్తుంది. ఇప్పటికీ కూడా అన్నీ అనుకోని చేస్తే అస్సలు కలిసి రావట్లేదు అండి. అందుకే ఏదైనా సరే అనుకోకుండా తీసుకుంటేనే బెటర్ అనేసి నాకు అనిపించింది. అండ్ చాలామంది అడుగుతున్నారు కదా, నా నల్లపూసల గొలుసు అయింది, కాకపోతే దానికి లాకెట్ గిట్లా రెడీ కాలేదు ఫ్రెండ్స్, అందుకే చూపించట్లేదు. దాన్ని కూడా త్వరలోనే మీకు చూపిస్తాను. బ్లాక్ బిట్స్ చిన్నది సింగిల్ది అది చూపిస్తాను త్వరలోనే. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ టాప్స్ కూడా బాగున్నాయా లేదా అనేది కమెంట్లో చెప్పండి. అండ్ మళ్ళీ సరికొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఓకేనా? ఇంకా బ్లాగ్ కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూడండి. ఇప్పుడు నేను ఇంకా చాలా పనులు చేసుకోవాలి, వర్షిత్ birthday కోసం కూడా ఏర్పాట్లు చేయాలి. అందుకే నాకు మళ్ళీ నెక్స్ట్ డే మీటింగ్ కూడా ఉంది ఘట్కేసర్లో, అది కూడా అటెండ్ అవ్వాలి.
తర్వాత ఈవినింగ్ వచ్చేసి గ్యాస్ స్టవ్ క్లీన్ చేసుకుంటున్నాను అండి. రేపు ఏదైనా స్వీట్ చేద్దాము, వర్షిత్ birthday కదా అనేసి ఇలా క్లీన్ చేసుకుంటున్నాను. ఎందుకంటే ఏదో ఒకటి చేసి పెట్టాలి కదా పిల్లలకి. ఇంకా చాలా పని ఉంది అండి. అలాగే రేపు నాకు మీటింగ్ కూడా ఉంది ఘట్కేసర్లో, అందుకోసం నైటే అన్ని పనులు ప్రిపేర్ చేసుకుంటున్నాను. మీటింగ్ నెక్స్ట్ డే ఉంటే ముందు రోజే దాదాపు అన్ని పనులు చేసుకొని పడుకుంటున్నానండి. ఎందుకంటే మార్నింగ్ టైంలో టైం దొరకదు. నేను వెస్టేజ్ని చాలా సీరియస్గా తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. దాదాపు కొన్ని మీటింగ్స్కి అటెండ్ అవుదామనేసి మైండ్లో ఫిక్స్ అయ్యాను. మీటింగ్స్కి అటెండ్ అయితే చాలా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది అన్నట్టు, అందుకోసం ఇలా ముందు రోజే అన్ని పనులు చేసుకుంటున్నాను. ఇంకా ఎర్లీ మార్నింగే లేవాలండి రేపైతే. ఎర్లీ మార్నింగ్ లేస్తేనే పని అవుతుంది ఫైవ్కి అట్లా. ఒకరోజు లేస్తున్నాను, ఒకరోజు లేవట్లేదు. కానీ నేను ప్రొడక్ట్ గురించి తెలుసుకోవడానికి డైలీ లేస్తున్నాను, కానీ మధ్యాహ్నం మళ్ళీ పడుకుంటున్నాను. దానివల్ల కొంచెం ఇబ్బంది అవుతుంది. అందుకే ఇంకా ఎర్లీ మార్నింగ్ లేచి కొద్దిగా మీటింగ్ విన్న తర్వాత ఎక్సర్సైజ్ చేసుకోవాలి అనేసి ఫిక్స్ అయిపోయాను అండి. త్వరలోనే స్టార్ట్ చేస్తాను ఫ్రెండ్స్. నార్మల్గా వాకింగ్ అయినా స్టార్ట్ చేస్తాను. గ్యాస్ స్టవ్ క్లీన్ చేశాను, ఎక్కడి ఎక్కడ పెట్టేశాను. తర్వాత నేను బోళ్ళు అన్నీ కూడా తోమినవి ఎక్కడి ఎక్కడ సర్దుకుంటున్నాను, ఎందుకంటే మళ్ళీ నెక్స్ట్ డే కూడా బోళ్ళు తోమడానికి వస్తుంది కదా. నాకు బౌళ్ళలో ఏమైనా మరకలు ఉంటే అస్సలు నచ్చదు ఫ్రెండ్స్. ప్రతి ఒక్క ప్లేట్ కానీ గిన్నె కానీ చూసుకుంటూ అన్నిటినీ నేను సర్దుకుంటాను అన్నట్టు. ఒకవేళ మరకలు ఉంటే మళ్ళీ అక్కడే పెట్టేస్తాను. అది మా సిస్టర్కి తెలుసు, మాకు వచ్చే పని అమ్మాయికి తెలుసు అన్నట్టు. నేను వచ్చేసి అల్ట్రా వాష్ లిక్విడ్ వాడినప్పటి నుంచి దాదాపు తనకు కూడా బోలు తోమడం ఈజీ అయిపోతుంది, ఇంకా బోళ్ళు కూడా తెల్లగా ఉంటున్నాయి అనేసి తనే చెప్పింది. తను కూడా తన ఇంట్లో వాడడానికి తీసుకెళ్తుంది అండి. మా పనమ్మాయి కూడా ఐడి తీసుకుంది అండి. ఇందులో బెనిఫిట్ ఉంది అని తెలిసి మీరే ఆలోచించండి ఫ్రెండ్స్. ఇంట్లో పని చేసుకున్న వాళ్ళే ఈ వెస్టీజ్ యూస్ చేసినప్పుడు ప్రొడక్ట్స్ మన నార్మల్ శాలరీ తీసుకునే వాళ్ళం కూడా యూస్ చేస్తే బెటరే కదా. నాకు అనిపించింది, జస్ట్ మీతో చెప్పాను. బౌలన్నీ సర్దడం అయిపోయిన తర్వాత ఇంకా పిల్లలకి నైట్ డిన్నర్లోకి అన్నం పెట్టేస్తున్నానండి. వాళ్ళిద్దరికీ సరిపడా పెట్టేస్తున్నాను. నేను కొంచెం రైస్ అవాయిడ్ చేసి ఏదైనా ఏమంటారు ఫ్రూట్స్ వెజిటేబుల్స్ తిందామనేసి అనుకుంటున్నాను, లేదంటే టిఫిన్స్. ఈరోజు మాత్రం నేను కొన్ని ఫ్రూట్స్ తిన్నానండి. ఇందాకే రైస్ కొంచెం తిన్నాను, ఒక చిన్న కప్పు చల్లన్నం ఉంటే తినేసాను అన్నట్టు. పిల్లలకి మళ్ళీ వేడన్నం పెట్టేశాను, మా వారికి పిల్లలకి. అండ్ కర్రీ కూడా ఉంటే వేడి చేస్తున్నాను, చికెన్ కర్రీ. కుక్కర్లో అయితే చాలా తొందరగా అయిపోతుంది అండి. వాళ్ళకి ఆకలి అవుతుంది అన్నారు, అందుకే తొందరగా కుక్కర్లో పెట్టేశాను. కిచెన్లో పనులన్నీ చూసుకోవడం అయిపోయిన తర్వాత ఇప్పుడు నేను స్నానం చేసేసి వచ్చానండి. మా వారు కూడా డ్యూటీ నుంచి వచ్చేసారు. తనకు కూడా అన్నం పెట్టేసి మిగిలిన చికెన్ కర్రీని వచ్చేసి ఫ్రిడ్జ్లో పెడదామనేసి ఇంకా ఫ్రిడ్జ్లో ఊడ్చిపెట్టడానికి ఒక గిన్నెలో పెడుతున్నాను అండి. ఎందుకంటే సమ్మర్ కదా ఫ్రెండ్స్, తొందరగా ఖరాబ్ అవుతాయి. ఏ కర్రీస్ అయినా ఎక్కువగా స్టోర్ ఉండవు. వేరే కర్రీస్ అయితే నేను ఎక్కువ శాతం పొద్దుంది పొద్దున్నే, మధ్యాహ్నం మధ్యాహ్నం ఇట్లా ఎప్పటికప్పుడే ఒక ఒక పూటకు రెండు పూటకు ఒయ్య అయ్యేంత వండుతున్నానండి. కానీ ఇంకా చికెన్ అయితే ఈరోజు నేనైతే అసలు తినలేదు, నాకు అంత ఇష్టం అనిపించట్లేదు. ఫ్రై చేశాను కదా అందుకే. ఇంకా ఫ్రిడ్జ్ మొత్తం సర్దేసి కిచెన్ అంతా క్లీన్ చేసుకొని బౌళ్ళన్నీ బయట పెట్టేసి ఫైనల్గా వచ్చి పడుకునే ముందు ఇలా ఫ్లాక్స్ ఆయిల్ సప్లిమెంట్స్ వేసుకుంటున్నాం మా వారు నేను ఇద్దరం కూడా, ఎందుకంటే కొలెస్ట్రాల్ కరగడానికి. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఇది ఫ్రెండ్స్, ఓకేనా, బాయ్.